Hi friends, welcome to my YouTube channel Sathyanarayana Goud Mandugula. నాకు తెలిసిన కొద్దిపాటి పనిని అసలే రాని వాళ్ళకు నేర్పించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. సీనియర్లు ఉంటే వీడు చేసేది కరెక్ట్ కాదు అనిపిస్తే కామెంట్ పెట్టండి, దాన్ని సరిదిద్దుకుంటా. మా నాన్న మాత్రం మంచి పనుడు, చుట్టూ పదుర్లలో మంచి పేరు పొందిండు. నలభై సంవత్సరాలు ఎదురుగీసిండు. ఏడు రూపాయల యాభై పైసలకు ముప్పై రోజుల జీతం నుంచి ముప్పై రోజులకు మూడు వేల రూపాయల జీతం తీసుకునేదాకా పనిచేసిండు మా నాన్న నలభై సంవత్సరాలు. ఈ చుట్టుపక్కల వరంగల్ లోకల్లా ములకలగూడెం, నరసింహులగూడెం, తిమ్మపురం, మామ్నూర్ ప్లస్ బొల్లికుంటల గీసిండో లేదో నాకైతే పెద్ద ఐడియా లేదు. గవిచర్ల అయితే చాలా గీసిండు, రామచంద్రపురం, షాపురం ఇన్ని ఊర్లలో గీసిండు మా నాన్న ఈదులు. మంచి పేరు. మా నాన్న దొరుకుతుందాలరా బాబు ఈదులు గీసేందుకు అనుకునేటువంటి పరిస్థితి ఉండే ఆ గౌన్లకు. అంత మంచి పనుడు మా నాన్న. ఆయన కొడుకుగా నేను ఒక సంవత్సరం నేర్చుకున్నా, కొన్ని చెప్పిన ట్రిక్స్ పాటించుకుంటా మిగతా కొన్ని నేను చేసుకుంటాను. కానీ ఎంతైనా నేను పూర్తి పని అనేది కాదు. నాకు వచ్చింది కొద్దిగా చెప్తే ఎవరికైనా ఎవరికైనా ఉపయోగపడుతుంది, అసలే రాని వాళ్ళకైనా ఉద్దేశంతో వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మీకు తెలిసిన గౌడ్స్కు ఇట్లాంటి వీడియోలు షేర్ చేస్తే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఈరోజు ముందు ముందు ఈది చెక్దాం, ఎట్లా చెక్కాలనో మెజర్మెంట్స్ చెప్తా చూసుకోండి. ఈ ఈది కోసి అయితే ఇరవై ఎనిమిది రోజులు ఏమైతుంది, కొద్దిగా పెరిగినాయి మటలు. డెఫినెట్గా రెండు మూడు మటలు తీయాల్సి వస్తుంది ఖచ్చితంగా. మనం ఎప్పుడైనా జానడు మీద బెస్తెడు దూరం దాకా చెక్కుంటే ఒక జానడు దూరం లాగేసుకుంటే సరిపోతుంది నా ఉద్దేశం. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మనకు గీయడానికి ట్రబుల్ పోను, ఇక్కడ కళ్ళు ఆగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఒకటి ఈది చెక్కేటప్పుడు ఎక్కడ ఆగేస్తాం ఒక ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఇక్కడ దాదాపు రెండు మూడు మటలు తీసేస్తామంటే ఇక్కడ నుంచి నరుకుడు పెడతాం. ఇక్కడ నుంచి నరుకుడు పెడితే ఇక్కడ నుంచి జానెడు బెత్తెడు దూరం నుంచి చెక్కుకోవాలి. చెక్కుంటే ఒక బెత్తెడు వదిలిపెట్టి ఇక్కడ ఆకేసుకుంటాం. ఇక్కడ ఆకేసుకునే టైం వరకు మూడు వంతులలో పొరదంగాలి. మూడు వంతుల కంటే ముందు ఆకేయద్దు. ఒక వంతు ఇవాళ చెక్తాం, మళ్ళొక వంతు చెక్తాం, మళ్ళీ మూడోసారి చెక్కేటప్పటి వరకు ఇక్కడ పొరదంగాలి, అక్కడ ఆకేసుకోవాలి. అప్పుడు మంచిగా బల్లగా కుదురుతుంది. ఎండిపోయి గట్టిగా అవుతుంది కాబట్టి అప్పుడు పలిగిపోయే అవకాశం ఉండదు, గూజు గూజు కాదు. ఇక్కడ కళ్ళు ఆగదు, మంచిగా కళ్ళు వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. చలో ఉలి నూరుకుందాం. ఉలిని సమానంగా పట్టుకొని నూరాలి. ఫస్ట్ ఉలి కూడా నూరడం ఫస్ట్ ఉలి నూరడం కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. నూరేటప్పుడు ఇట్లా వంకర పోవద్దు, సమానంగా రావాలి. ఫస్ట్ ఎత్తు నూరుకోవాలి, ఒక్కరోజు తర్వాత పరిచి నూరుకోవాలి. ఒక్క చుట్టుకు ఇట్లా కత్తి తిప్పుకోవాలి లాస్ట్కు.
దాదాపు గిడి వరకు వేస్తాం. జానడు బెస్త అంటే ఇక్కడి నుంచి చెక్కుందాం. ఇదైతే ఫుల్ గట్టిగా ఉన్న ఈదులు, ఉల్లి కూడా ఫుల్ షార్ప్ ఉన్నదిలే. మొండి ఉల్లి పెడితే ఇబ్బంది అవుతుంది మీకు చూపించడానికి, కానీ గెబ్బే వరకే పోయేటట్టు చెక్కుకోవాలి ఫస్ట్. ఒక మెర పోనీయకుండా కూడా ఏ గెబ్బ కా గెబ్బ చెప్పుకోండి కొత్తలు అయితే. ఇట్లా క్రాస్ పెడితే ఉల్లి ఈజీగా తెగుతుంది. చెక్కేటప్పుడు సమానం పెట్టకండి, క్రాస్ పెట్టండి. క్రాస్ పెడితే ఉల్లి మంచిగా అల్గా తెగుతుంది ఉల్లి నీకు. ఒక్కసారి కళ్ళు గీసుకున్నది చెక్కదు. ఈ పీసులు కోరేటప్పుడు ఇట్లా కోరుతా అంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. ప్రతిసారి చెప్తున్నా, ఈ ముళ్ళు తీసేసుకోవాలి. ఇగో ఇట్లా అన్నప్పుడు ఈ ఎండిపోయిన పచ్చి ఏది గుచ్చినా కూడా మనతో కాదు, ఇక మరీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫస్టే కోరుకోవాలి. మట్ట తీసుడు క్రాస్ ఉలి పెడితే వట్టిగానే వస్తుంది. ఇగో క్రాస్ పెట్టాలి పైకి, పైకి అంటే చాలా సులభంగా వస్తుంది.
కొద్దిగా పైకి అనుకోవాలి, మక్కు దాక్కుంటా చెక్కుతే పోతుంది తర్వాత. ఏమి నేను పర్ఫెక్ట్ పని అయితే అనుకుంటలేను ఫ్రెండ్స్, ఎంత కొద్దిగా వచ్చు, not bad. అస్సలే రానులోకైతే కొంచెం డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సీనియర్స్కి పెద్ద సుతారం కాదు అనిపిస్తుంది. ఐదు నిమిషాల పని ఈజీ చెక్కుడు అంటే ఒక్క చేతితోటి ఒక్కసారి ఉల్లు నూరుకొని నాలుగు ఈదులు చెక్కేటి ఒలుకుంటారు సీనియర్స్. మనం ఒక్కొక్క చెట్టుకు నూరుతా అంటాం ఇక, మనం అంటే జూనియరే. ఇది ఒక్కటి కూడా తీద్దాం అనిపిస్తుంది నాకైతే. నెల దగ్గరకు వస్తుంది మరి గీయక. క్రాస్ పెట్టాలి, లోపల మాత్రం కుచ్చుకుపోనియద్దు. ఓకే, ఇక ఇక్కడ కళ్ళత్తా అని ఇక్కడ బాగా పడతారు, కానీ జర్ర పసిరినాక నయం వచ్చినాక ఒక మెరేసుకుంటే సెట్ అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తీసిన నాలుగు తీసిన ఐడియా లేదు. దాదాపు నేను ఇక్కడ కాడు పెట్టినా కూడా ఇక్కడ ఆకేస్తా ఇక్కడ ఆకేస్తా అంటే ఇక్కడ నుంచి పీస్ పొరలు లేకుండా చేసుకోవాలి. ఇక్కడ ఇప్పటి నుంచి పీస్ పొరలు లేకుండా చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్క మేర మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. ఇక రేపు బల్ల వేసుడు చాలా ఇంపార్టెంట్. బల్ల కరెక్ట్ కుదరకపోతే పలిగిపోతే అక్కడ కళ్ళు ఆగినా ఇబ్బందే, కళ్ళు కిందికి ఆరిపోయినా ఇబ్బందే. కిందికి ఆరిపోతే చెట్టు అంతా ఖరాబ్ అవుతుంది, కళ్ళు మన చేతికి రాదు, కష్టం చేసిందంతా వృధా అవుతుంది. కళ్ళు ఆగితే రుచి ఉండదు, మనం గీసి వేస్ట్, దానికి ఫలితం ఉండదు. అది ఇష్టం లేకుండా అమ్ముకోవాల్సి వస్తుంది. మనకు కూడా నచ్చాలి మనం గీసే కళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, గింతే ఈజీ చెక్కడం. మూడు వంతులలో ఇక్కడ ఈ పొరలు లేకుండా తేలిపోవాలి, ఇక్కడ ఆగేసుకోవాలి మనం. ఇది చాలా ముఖ్యం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇంపార్టెంట్ ఇదే. ఇక్కడ మొత్తానికైతే ఈజీ చెక్కిన ఫ్రెండ్స్. నాకైతే వచ్చిన వరకు చేసిన పని. చెట్టు అయితే తాగకుండా ఎంతో కొంత కళ్ళు గీసుకుంటా శుభ్రంగా. Okay friends, bye.